హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన జనరల్ పాయింట్స్ యూట్యూబ్ ఛానల్లో రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు అయితే మనకి అసిస్టెంట్ లోకో పైలట్ సంబంధించి పోస్ట్ అయితే ఇంక్రీజ్ చేసిందండి. సో మనకి అంతకుముందు అసిస్టెంట్ లోకో పైలట్ నోటిఫికేషన్లో ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు పోస్టులు అయితే ఉన్నాయండి. సో ఇది మనకి లేటెస్ట్గా పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఇంక్రీజ్ చేసిందండి. సో మనకి జోనల్ వైజ్గా అయితే ఏ జోన్లో ఎన్ని ఉన్నాయనేటువంటిది ఫర్దర్గా మనకి వెబ్సైట్లో ఇస్తానన్నారండి. సో మనకి ఈ నోటీస్ అయితే పంతొమ్మిది ఆరు రెండు వేల ఇరవై నాలుగున, అంటే మనకి జూన్ పంతొమ్మిది అయితే ఇది నో పబ్లిష్ అయితే జరుగు జరిగిందండి నోటీస్ అనేటువంటిది. సో మనకి మొత్తంగా అయితే పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే మనకి అసిస్టెంట్ లోకో పైలట్స్ అయితే వేకెన్సీ అయితే ఇవ్వడం జరిగింది. టోటల్గా త్రీ టైమ్స్ అనేటువంటిది ఇంక్రీజ్ అవ్వడం జరిగిందండి. సో మనకి ఐదు వేల ఆరు వందల తొంభై ఆరు నుంచి పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఇంక్రీజ్ అయినాయండి. సో మనకి టోటల్గా పద్దెనిమిది వేల ఏడు వందల తొంభై తొమ్మిది పోస్టులు అయితే ఇంక్రీజ్ అయినాయి. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.